Hi everyone, good evening. నా పేరు ఇంతియాజ్ అహ్మద్, S10 news channel, Yadadri Bhuvanagiri జిల్లా. నాకు ఇంతకు ముందే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, స్థానికులు తెలిపారు, మన మసీద్ ముంగట ఒక వెంచర్ ఉన్నది హన్మాపురం బ్రిడ్జ్ కింద. ఇక్కడ మేము వెంచర్లో ఫ్లాట్లు చూసేందుకు వస్తే ఇక్కడ ఒక చిన్న పాప డెడ్ బాడీ ఉందని చెప్పేసి వాళ్ళు మా మీడియాకి సమాచారం ఇచ్చారు. నేను వెంటనే పట్టణ పోలీసులకు సమాచారం ఇచ్చాను. ఏదైతే డెడ్ బాడీ పడి ఉన్నదో మీకు ఇక్కడ నేను చూపించడానికి ప్రయత్నం చేస్తాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎంత పాశవికంగా ఎంత క్రూరంగా ఒక చిన్న, ఇది పాపనా బాబునా తెలియదు. మీరు ఇక్కడ చూడవచ్చు, ఇది దాదాపు చాలా రోజులు అవుతుంది ఇక్కడ చిన్న పాపను పడేసి. ఎవరు ఈ దుర్మార్గులు ఇంత పనికి ఒడిగట్టారు. ఈ కడుపులో బిడ్డని చంపేసినట్టు నాకు తెలుస్తా ఉన్నది. ఇది పాపనా బాబునా అనేది ఇంతవరకు కన్ఫర్మ్ కాలేదు. ఇప్పుడు పట్టణ పోలీస్ కూడా మన స్పాట్ కి చేరుకుంటున్నారు. ఏదైతే ఇక్కడ స్థానికంగా చూసారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎవరైతే స్థానికంగా ముందుగా డెడ్ బాడీని కనుగొన్నారో అని వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. ఎవరు ఇక్కడ ఫస్ట్ గా చూసింది ఎవరు? మీరు చూసిరా ఇక్కడ ఏం జరిగింది? ఇక్కడ ఎందుకు వచ్చారు ఇక్కడికి?
मैं 3 डेज आया हूँ भाई, 2 डेज से आया मैं देखने हूँ। मैं उतना चीज़ ज़्यादा नहीं देख लिया हूँ, अभी देखे हूँ, अभी देख के भाई को फ़ोन करा।
क्या देखे आप, क्या है यहाँ पे, क्या?
डेड बॉडी है छोटे बच्चे की, वो समझ में नहीं आया, इसलिए फ़ोन करा मैं तुम्हारे।
ओके, Okay, thank you. ఇప్పుడే ఇక్కడ స్పాట్ కు మన పట్టణ ఎస్ఐ గారు రావడం జరిగింది. మీరు ఒక చిన్న పాప డెడ్ బాడీ ఇక్కడ చూడొచ్చు. మీరు ఎంత అమాయకంగా ఎంత పాశవికంగా ఈ యొక్క దానికి ఒడిగట్టారో చూస్తే అర్థమవుతుంది. ఇది పాపనా బాబునా అనేది ఇంతవరకు కన్ఫర్మేషన్ లేదు. కడుపులో ఎవరైనా అబార్షన్ తొలగించి అబార్షన్ చేసి ఇక్కడ తెచ్చి పడేశారా లేదా అనేది కోణంలో ఇప్పుడు మన పట్టణ ఎస్ఐ గారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
लाल वाले के कलर में जाने के।
हाँ भाई।
हेलो।
రే.
नहीं नहीं नहीं, कुछ भी नहीं वाला। यही यहाँ है, ये छोटा है।
यहाँ ही है। अरे रे, वो कोई बात नहीं।
थोड़ा बाजू वो भी आना, थोड़ा मट्टी भी आना दे।
मट्टी भी आना।
हाँ, मट्टी बोले तो क्यों बोले तो अचानक निकाले तो क्या होता, डिस्टर्ब होता। नहीं नहीं, वैसा नहीं, ये नीचे रखो, ये नीचे रखो।
हेलो हेलो मामू।
हाँ, नहीं नहीं, ऐसा नहीं, छोड़ो। ये देखो, ये खाली वैसी छुटा के इसमें रख दो बस।
उसके ऊपर रखो।
इसके ऊपर रख के हल्लू निकाल के, हाँ बस। चलो हल्लू उठा।
आलू।
बस।
అబ్బాయి వెళ్ళిపోయింది సార్. అంటే వాళ్ళు మార్నింగ్ అది సొరమట్టి చేపలు పట్టడానికి వస్తారు కదా సార్, మార్నింగ్ ఈవినింగ్ టైం స్టిక్ తోటి వేస్తారు కదా రబ్బర్ కంప, అది వాళ్ళు.